ఉమ్మడి ఖమ్మం జిల్లా మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నిరుద్యోగ యువతీ యువకులకు గొప్ప సదవకాశం. మరి కొత్తగూడెంలో మన గౌరవ కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు గారి సారథ్యంలో, అదేవిధంగా మరి సింగరేణి సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్, ఆదర్శ C&MD Shri Balaram Naik గారి సౌజన్యంతో కొత్తగూడెంలో మరి 16/11/2025 నాడు, అంటే ఆదివారం, కొత్తగూడెం ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన గల కొత్తగూడెం క్లబ్లో మెగా జాబ్ మేళా అనేది నిర్వహించబడుతుంది. ఈ మెగా జాబ్ మేళాలో దాదాపు 69 కంపెనీలు హైదరాబాద్ నుండి వస్తున్నాయి. దాదాపు 3000 మందికి వివిధ రంగాలలో మరి వాళ్ళకి అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. ఈ మెగా జాబ్ మేళాలో graduates, under graduates, post graduates, అంతేకాకుండా బీటెక్, ఎంటెక్ వాళ్ళు, బీఎస్సీ, ఎంఎస్సి వాళ్ళు, ఐటీఐ వాళ్ళు, అంతేకాకుండా ఇంకా ప్రొఫెషనల్ కోర్సెస్ ఉన్న వాళ్ళు అందరికీ కూడా రకరకాల జాబులను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మరి దివ్యాంగులకు ఇంకా ట్రాన్స్జెండర్స్కి కూడా ఇందులో ఉద్యోగంలో అవకాశాలు కల్పించబడుతున్నాయి. కాబట్టి ఈ మెగా జాబ్ మేళా సక్సెస్ కావడానికి మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు మన ఆదర్శ ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మరి మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మన రెవెన్యూ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఎంతో ఆశీర్వాదాలతో ఎంతో శ్రమిస్తూ ఈ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి నిరుద్యోగ యువతీయువకులందరూ కూడా హాజరై మరి వాళ్ళ వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ని బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క టాలెంట్స్ని బట్టి ఉద్యోగాలను పొంది మరి కుటుంబాలకు మంచి మార్గదర్శకంగా నిలబడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా హాజరుకండి. ఇది మంచి అవకాశం, సువర్ణ అవకాశం. సో భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, రాష్ట్ర నాయకులుగా పీక కృష్ణ, అదేవిధంగా రాష్ట్ర నాయకులుగా చింతల చెరువు గిరీశం గారు, అదేవిధంగా రాష్ట్ర మహిళా నాయకురాలుగా మరి శ్రీమతి బడికల పుష్పలత, శ్రీమతి రత్నకుమారి, శ్రీమతి లావణ్య, అంతేకాకుండా మరి అపర బాలు రాష్ట్ర ఉపాధ్యక్షులు అపర బాలు అల్లిశంకర్ గారు, అదేవిధంగా మరి జిల్లా నాయకులు మరి గిడ్ల పురుషోత్తం గారు, వరప్రసాద్ గారు, ఇంకా అందరం కూడా అదేవిధంగా మరి ఈ 10వ తరగతి కంటే తక్కువ 6, 7, 8 తరగతుల వాళ్ళకు కూడా, ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేట్స్, టెక్నికల్ అందరికీ ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి. మరి శ్రీ కూనంనేని సాంబశివరావు గారు రెండో విడత ఎమ్మెల్యేగా అయిన తర్వాత కొత్తగూడెం నియోజకవర్గాన్ని సర్వతోముఖాభివృద్ధిగా అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తూ, అహర్నిశలు కృషి చేస్తూ వారు ఎంతో మరి పాటుపడుతున్నారు. ఆ దిశగానే ఈ మెగా జాబ్ మేళా నిరుద్యోగ యువకులను, యువతి యువకులను ఆదుకోవాలనే ఉద్దేశంతో వారు ఈ మెగా జాబ్ మేళాను.